అసలు upanayanam అయిన తర్వాత ఏం చేయాలి? గురుంచైవాప్యుపాసీత స్వాధ్యాయార్థం సమాహిత ఆహూతశ్చాప్యధీయీత లబ్ధం తస్మై నివేదయేత్ హితం తస్యాచరేన్నిత్యం మనోవాక్ కాయకర్మభిః అని అన్నారండి. చాలా గొప్ప గైడెన్స్ అన్నమాట మనకి. గైడింగ్ ఏమనాలి, డాక్యుమెంట్గా మనం తీసుకోవచ్చు. ఎవరికి గైడింగ్ డాక్యుమెంట్ ఇది అంటే, ఒక కొత్త విజ్డమ్, ఒక కొత్త నాలెడ్జ్, ఒక కొత్త టెక్నాలజీ, ఒక కొత్త లెర్నింగ్ ఏదైతే ఉన్నదో అటువైపు మనం ప్రయా ప్రయాణం చేసేటప్పుడు మనం అవలంబించాల్సినటువంటి గైడ్ లైన్స్ స్థూలంగా మనకు తెలియజేస్తున్నారు. ఫస్ట్ ఏంటంటే నాలెడ్జ్ సోర్స్ ఏదైతే ఉన్నదో, గురు అని అన్నారు కదా. గురుతత్వాన్ని మనం చెప్పుకునేటప్పుడు కూడా గు అంటే అంధకారము, రు అంటే కాంతి అని చెప్పుకున్నామండి. కాబట్టి అంధకారాన్ని పోగొట్టే కాంతియే గురువు అని అర్థం. అంధకారం అంటే ఏంటి? ఏమీ తెలియకపోవడం, ఏమీ అర్థం కాకపోవడం, ఇక పైన ఎలా ఉండాలో తెలియదు, ఎందుకు పుట్టానో తెలియదు, దేనికోసం మనం ప్రయత్నం చేయాలి తెలియదు, ఇలా చాలా విషయాలు తెలియని తెలియకపోవడం అనేది మనందరి సహజ స్వభావం అవుతూ ఉండగా, ఆ విషయాల్ని తెలియజేసినటువంటి గురు పరంపర ఏదైతే ఉన్నదో, ఆ దక్షిణామూర్తి మొదలుకొని కృష్ణ పరమాత్మ మొదలుకొని మన గురువు గారు పర్యంతం ఏదైతే గురు పరంపర ఉన్నదో, ఆ పరంపర అంతా కూడా నిత్యంగా నిరంతరంగా ఈ మనుష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి మార్గంలో ప్రయాణం చేయాలి, వాళ్ళు ఉన్నతికి రావాలి అనే దృష్టితో ఏదైతే విషయాన్ని చెప్తున్నారో ఆ చెప్పే సందర్భంలో ఆయా వ్యక్తిని మనం గురువుగా తీసుకోవచ్చు. కాబట్టి గురువు అనేది ఒక స్టాండ్ స్టిల్ పొజిషన్ కాదు, అది చేంజబుల్ పొజిషన్. అదొక ఏమనొచ్చు పొజిషన్ అంటే ఏమంటారు మనం, ఒక ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్, ఈ రకంగా అది కూడా ఒక పదవి అని మనం తీసుకోవచ్చు. ఈ పదవి ఎవరో ఇచ్చిన పదవి కాదు, సహజంగా వచ్చిన పదవి, స్వభావం. గురుత్వం అనేది ఒక స్వభావం. అంటే అంధకారాన్ని పోగొట్టగలగడం అనేది ఒక స్వభావం. ఎలాగైతే ఈ ప్రపంచంలో చాలా వస్తువులు ఉన్నా కూడా కొన్ని కొన్ని వస్తువులనే రిఫ్లెక్షన్, వస్తువులే రిఫ్లెక్ట్ చేయగలవు. ఉదాహరణకి అద్దం ఉందనుకోండి, ఎప్పుడు ఎక్కడి నుంచైనా కాంతి వస్తే అద్దం మాత్రమే దాన్ని రిఫ్లెక్ట్ చేయాలి, ప్రతిబింబాన్ని పుట్టింపజేయగలుగుతుంది. ఈ ప్రపంచంలో బోల్డు విషయాలు ఉన్నాయి. ఉదాహరణకి వృక్షం ఉంది, ఒక చెట్టు ఉంది, ఒక పెద్ద మానుంది, ఒక కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్టు కాంతిని రిఫ్లెక్ట్ చేయలేదు. మీరు ఎప్పుడైనా ప్ర ఏరోప్లేన్లో నుంచి వెళ్తూ ఉంటే మీరు గమనిస్తే, అది కూడా పగటిపూట కనుక ప్రయాణం చేస్తే కింద బోల్డన్ని చాలా విషయాలు ఉంటాయి. కానీ ఏమిట్రా అక్కడ రిఫ్లెక్ట్ చేస్తున్నవి అని జాగ్రత్తగా గమనిస్తే వాటర్ బాడీస్, ఎక్కడైతే నీళ్లు ఉంటాయో నీళ్లు పైన నుంచి పడుతున్నటువంటి ఆ కాంతిని, అది చంద్రకాంతి అయినా సరే సూర్యకాంతి అయినా సరే, ఆ కాంతిని రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. అలానే అక్కడక్కడ బిల్డింగ్స్ మీద ఉండే అద్దాలు అక్కడక్కడ కొన్ని కొన్ని ఏవో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎలాగైతే కొన్ని కొన్ని మెటీరియల్స్కే రిఫ్లెక్షన్ అనే నేచర్ ఉంటుందో, అలా కొందరు కొందరు మనుషులకి, కొందరు కొందరు జీవులకి ఆ గురుత్వం అనేది సహజంగా ఆపాదన అవుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఒక గురువుని చ ఏవ ఉపాసీత, ఉపాసన చేయమంటున్నారు. గురువు గారిని ఉపాసించండి అని అంటున్నారు. అది ఒక వ్యక్తి అయినా అవ్వచ్చు, ఒక తత్వమైనా అవ్వచ్చు, ఒక దేవతైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. గురు చరిత్ర చదివిన వాళ్ళకి ఇంకా గురువు యొక్క తత్వం బాగా తెలుస్తుంది. అలా ఒక గురు తత్వాన్ని ఉపాసన చేయండి, ఒక గురువు గారిని ఉపాసించండి. ఉపాసన అంటే ఏమిటి అంటే, నువ్వు తప్పిస్తే నాకు వేరే మార్గం లేదు అని తన అహంకారాన్ని, తన స్వాభిమానాన్ని మొత్తాన్ని కూడా ఆ ఫలానా వ్యక్తికి, ఆ ఫలానా తత్వానికి సమర్పించేసుకోవడం, పూర్తిగా నన్ను నేను సమర్పించేసుకుంటున్నాను అనేది ఉపాసన. ఉపాసన యొక్క చరమ లక్ష్యం ఏంటంటే ఉపాస్య తాదాత్మ్య భావన అనేదే ఉపాసన యొక్క చరమ లక్ష్యం. ఉదాహరణకి ఆంజనేయ స్వామిని ఉపాసించేవారు ఆ ఉపాసన చేస్తూ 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 ఉండగా కొంచెం జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళు ఆంజనేయ స్వామి లాగానే అయిపోయారేమో అని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ హావభావాలు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ సమాధానాలు, వాళ్ళ ఆలోచన విధానము అన్నీ కూడా రామభక్తి పరిపూర్ణముగా కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అలాగా ఉపాసన యొక్క చరమ లక్ష్యం ఏమిటంటే విద్యార్థి కూడా గురువు అయిపోవడమే. అదే ఉపాసన యొక్క చరమ లక్ష్యం. కాబట్టి ఈ శిష్యులందరినీ కూడా ఏం చేయమంటున్నారంటే ఫస్ట్ బాగా బాగా ఉపాసన చేయండి, గురువు గారిని ఉపాసించండి. ఎలాగా, ఎందుకోసం? స్వాధ్యాయార్థం. నువ్వు ఉపాసన ఎందుకోసం చేయాలయ్యా? నువ్వు గురువు గారిలాగా అయిపోవాలి కదా. అసలు ఈ గురువుగారు ఎవరు అంటే స్వాధ్యాయము, స్వ అధ్యాయం అని రెండు పదాలు ఉన్నాయండి ఇక్కడ. స్వాధ్యాయం అంటే ఏంటి అంటే స్వశాఖాధ్యయనం.
అంటే స్వశాఖ, స్వశాస్త్ర, స్వదర్శన, స్వ ఇతిహాస ఇత్యాది అధ్యయనం ఏదైతే ఉన్నదో ఆ అధ్యయనం కోసం నువ్వు ఆయన్ని ఉపాసన చెయ్యి. ఎందుకంటే నీ దగ్గర లేనిది ఆయన దగ్గర ఉన్నది ఏంటి? విద్య. నువ్వు ఆయనలాగా అయిపోవాలనంటే ఆయనకు నువ్వు పూర్తిగా సమర్పించేసుకోవాలి. ఎందుకు సమర్పించేసుకోవాలి? ఆయన దగ్గర ఉన్నటువంటి విద్య నీ దగ్గరికి రావాలి కాబట్టి. ఆయన ఎలాగైతే విద్యని జీర్ణించుకున్నారో నువ్వు అలా విద్యని జీర్ణించుకోవాలి కాబట్టి. కాబట్టి స్వాధ్యాయార్థం ఉపాసీత. సమాహిత అంటే ఫస్ట్ నిన్ను నువ్వు బాగా నువ్వు సమాధానపరుచుకోవాలి. ఏమిటి నాయనా, నేను ఇక పైన కొన్ని రోజుల పాటు నన్ను నేను పూర్తిగా ఈ విద్యా సముపార్జన కోసమే నన్ను నేను ఛానలైజ్ చేసుకుంటున్నాను, ఓరియంట్ చేసుకుంటున్నాను. నాకు ఇంకా వేరే పనులేం పెట్టుకోను, నేను కేవలం విద్యా సముపార్జన, దానికోసం నేను ఇక పైన గురువుగారిని ఉపాసన చేస్తాను. తర్వాత ఏం చెప్తున్నాడు? ఆహూతశ్చాప్యధీయీత లబ్ధం తస్మై నివేదయేత్. బాగా అధ్యయనం చెయ్యి, అధ్యయనం చెయ్యాలి. ఎవరి దగ్గరకై ఈయన ఏం చెప్పాలి? లబ్ధం తస్మై నివేదయేత్. ఇప్పుడు ఈ విద్యార్థి గురువుగారి చేత ఆహ్వానింపబడతాడు. ఆహ్వానింపబడడం అంటే ఏంలా, అరే అబ్బాయి ఇగో నువ్వు ఇగో ఫలానా సమయానికి వచ్చి చదువుకో, అరే అబ్బాయి నువ్వు నువ్వు ఈ పని చేయి, నువ్వు ఇలా ఉండు, అలా చెయ్యి, అలా వాడికి ఆయా విషయాలు చక్కగా చెప్పబడతాయి. ఆయా సమయాలలో ఆయా విషయాలని చేస్తూ అధీయత బాగా చదువుకోవాలి. అలానే ఈ విద్యార్థి పరిపూర్ణంగా గురువు గారికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే పూర్వం బ్రాహ్మణుడు గురువుగా దర్శింపబడ్డాడు. బ్రాహ్మణుడికి అధ్యయనం, అధ్యాపనం, యజనం, యాజనం ఇంతవరకే చాలా ప్రధానమైనటువంటి ధర్మాలు. దానం, ప్రతిగ్రహ అనేవి గౌణమైనటువంటి ధర్మాలు. వీడు ఇంతసేపు అధ్యయనం, అధ్యాపనం అంటే చదువుకోవడం, చదువు చెప్పడం, యాగాలు చేయడం, యాగాలు చేయించడం, దీనిలోనే చాలా వ్యస్తుడైపోవడం వలన వీడి దగ్గర అంతగా నిలవ డబ్బు ఏమి ఉండేది కాదు. నిలవ డబ్బు ఏమీ లేనప్పుడు మరి పిల్లలకి భోజనం ఎలా పెట్టాలి, తాను సంసారాన్ని ఎలా పోషించుకోవాలి అంటే తన దగ్గరకు వచ్చినటువంటి బ్రహ్మచారులే గురువు గారికి బలం. గురువుగారికి ప్రధానమైనటువంటి బలం ఏమిటయ్యా అంటే శిష్యులే. కాబట్టి ఈ శిష్యులు కూడా పూర్తిగా తమని తాము గురువుకి అర్పించేసుకున్న సందర్భంలో గురువు గురువు కోసం శిష్యులే బయటికి వెళ్ళి కావాల్సినటువంటి పరిగ్రహించి పరిగ్రహణ చేసి తీసుకొని వచ్చి ఇవ్వాలి. లబ్ధం తస్మై నివేదయేత్. ఏదైతే భవతీ భిక్షాం దేహి అని బ్రహ్మచారి ఉపనయనంలో మొదలుకొని భిక్షావందనం చేసి వందనం చేసి భిక్షని తీసుకుంటాడో ఆ వచ్చిన భిక్షనంతటినీ కూడా గురువుగారికి ఇచ్చేయాలి. ఇచ్చేసి హితంతస్య ఆచరే నిత్యం మనోవాక్ కాయకర్మభిః, మనస్సు చేత, వాక్కు చేత, శరీరం చేత, తన ఆచరణ చేత అన్ని, అంటే తనని తాను ఏ ఏ డైమెన్షన్స్లో సమర్పించాలి అనేది చెప్తున్నారండి. తన మనస్సుని, తన మాటని, తన దేహాన్ని, తన పనిని అంతటినీ గురువు గారికే సమర్పించేసి అన్నింటితోనూ ఆయనకి హితం, ఆయనకి మంచి ఏదైతే ఉన్నదో, ఆయన అంటే ఏం లేదు ఇక్కడ, గురువు అంటే గురుకులమే. గురుకులం యొక్క హితం కోసం తన మనస్సుని, తన మాటని, తన శరీరాన్ని, తన పనిని అంతటి అంతటినీ కూడా సమర్పించేసుకొని నిరంతరం దానికోసం పరితపిస్తూ ఉండగా గురువుగారి దగ్గర ఉన్నటువంటి విద్య వీడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇదేమీ ఆటోమేటిక్ బటన్ నొక్కంగానే ట్రాన్స్ఫర్ అయిపోయే పద్ధతి కాదు. ఇది ఉపాసనా పద్ధతి ద్వారా మాత్రమే ట్రాన్స్ఫర్ అవుతుంది. దీనిలో చాలా మర్మం ఉందండి. చాలామంది గురు శిష్యుల మధ్యలో మనం కథల ద్వారా, స్వీయ అనుభవాల ద్వారా కూడా తెలుసుకోవచ్చు. కొందరికి గురువుగారి దగ్గర ఉన్నటువంటి పాండిత్యం వస్తుందేమో కానీ గురువుగారి దగ్గర ఉన్నటువంటి అన్ని విద్యలు అబ్బవు. గురువుగారి దగ్గర ఉన్నటువంటి అన్ని విద్యలు ఎవరికయ్యా అబ్బుతాయి అని అంటే ఆ గురుకుల హితం కోసం ఎవడైతే నిరంతరం పరితపించాడో వాడికి మాత్రమే అన్ని విద్యలు, అన్ని డైమెన్షన్స్లో పురోగతి అనేది లభిస్తుంది. ఇది మనం చాలా అనుభవపూర్వకంగా కూడా తెలుసుకోవచ్చు. ఈ రకంగా ఓవరాల్గా ఒక బ్రహ్మచర్యంలోకి ప్రవేశిస్తున్నటువంటి ఒక జీవికి కావాల్సినటువంటి ఓరియంటేషన్ అంతా కూడా ఈ శ్లోకంలో మనకి తెలిసిపోతుంది. పూర్తిగా అన్ని డైమెన్షన్స్ ఇంచుమించు దీనిలో కవర్ చేశారు. దీని తర్వాత ఉపనయనం అయిన తర్వాత ఏం చేయాలి? అగ్నికార్యం తతః కుర్యాత్ సంధ్యయోరుభయోరపి తతోభివాదయేద్ వృద్ధాన్ అసావహమితి బ్రువన్. చూడండి, చాలా చక్కగా చెప్పేశారు ఇక్కడ. ఫస్ట్ బ్రహ్మచారి చేయాల్సింది ఏంటయ్యా? గురువుగారిని చక్కగా చూసుకోవడం, గురువుగారి కోపానికి గురి కాకుండగా గురువుగారి వ్యవస్థ ఏదైతే ఉన్నదో అదంతా కూడా చక్కగా నడిచేటట్టు తనని తాను మనోవాక్కాయ కర్మల చేత సమర్పించేసుకుంటూ ఉండడం. కాబట్టి గురుకులం బాగా నడుస్తూ ఉంది. తాను స్వయంగా ఏం చేయాలి? రోజుకి రెండు సార్లు అగ్నికార్యం తతః కుర్యాత్ సంధ్యయోరుభయోరపి సంధౌ భవా సంధ్యా, సంధిలో పుట్టిన ఒకానొక కాలము. అది మనం ఇక్కడ ప్రాతః సంధ్య సాయం సంధ్యగా తీసుకొని సూర్యోదయ సమయంలో సూర్య అస్తమయ సమయంలో కూడా అగ్నికార్యం చెయ్యాలి. తర్వాత పెద్దవాళ్ళు ఎవరు వచ్చినా సరే తతోభివాదయేత్ వృద్ధాన్ అసావహమితి బ్రువన్. మనకి ఏదైతే చతుస్సాగర పర్యంతం అనే ప్రవర ఉన్నదో, ఇగో నేను ఫలానా గోత్రీయుడను, నేను ఫలానా వేద శాఖీయుడను, ఇట్లాంటి వాడను నేను, ఓ పెద్దవాడా నీకు నమస్కారము, నీ ఆశీర్వాదము నాకు కావాలి అని, నీకంటే నేను చాలా కనీయుడను, అంటే నేను చిన్నవాడిని, నీ దగ్గర నుంచి నేను నేర్చుకోవాల్సినది చాలా ఉన్నది అనే భావన మనసులో పెట్టుకొని తలకాయ వంచి ఈ రకంగా మనం అభివాదన చేయడం. ఇది ఎందుకు చెయ్యాలి అంటే, ఈ ఆశ్రమంలో, బ్రహ్మచర్య ఆశ్రమంలో మన పని ఏమిటి అని అంటే విద్యా సముపార్జన. విద్యా సముపార్జన అనేది మధుకర వృత్తి లాంటిది అని చెప్తారండి సామ్యం చెప్పడానికి. మధుకర, మధుకరోతీతి మధుకరః. మధు అంటే హనీ అని అర్థం, తేనె. ఇప్పుడు తేనె తీగ ఎలాగైతే తేనెని తయారు చేసుకుంటుందో ఆ రకంగా విద్యా సముపార్జన అనేది జరుగుతుంది. తేనెటీగ కేవలం నేను ఈ రోజా పువ్వుని మాత్రమే నేను స్వీకరిస్తాను, పరిగ్రహిస్తాను, దీనిలో ఉన్నటువంటి తేనెని మాత్రమే నేను తీసుకొని తేనె తయారు చేస్తాను అని అంటే కుదరదు. రెండోది, తేనెటీగ ఒక్కటి ఎంత తేనె తయారు చేయగలదు? ఒక్క తేనె ఏమీ తయారు చేయలేదు. సముదాయంగా తేనెటీగలు అన్నీ కలిసి ఒక తేనెని తయారు చేయగలవు. దీనిలో ఈ రెండు విషయాల్ని మనం గ్రహించాలి. విద్య అనేది ఎల్లప్పుడూ ఏకాకిగానే సముపార్జన అనేది కుదరదు. అప్పుడు ఆ విద్య యొక్క బహుళ పార్శ్వాలు బయటికి రావు. అంటే దానిలో ఉన్నటువంటి రకరకాల డైమెన్షన్స్లో ఆ విద్య యొక్క క్రక్స్ ఏదైతే ఉన్నదో, దాని సారం ఏదైతే ఉన్నదో అది బయటికి రాదు. ఒకటి. రెండు, రకరకాల నాలెడ్జ్ సోర్సెస్లో నుంచి నువ్వు నాలెడ్జ్ తీసుకొని అసిమిలేట్ చేసి, కాంప్రిహెండ్ చేసుకొని, పారాఫ్రేజ్ చేసుకొని, రెలవెంట్గా దాన్ని మార్చుకుంటే తప్పిస్తే ఆ విద్య అనేది ఉపయోగపడదు. కాబట్టి ఇక్కడ కూడా నువ్వు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళు ఇన్ the sense వయస్సు ఒకటే కాదు, జ్ఞానంలో పెద్దవాళ్ళు అవ్వచ్చు, అనుభవంలో పెద్దవాళ్ళు అవ్వచ్చు, తపస్సులో పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఇలా రకరకాల పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నమస్కారం చేయడం అనేది నేర్చుకో అని అది ఒక రూల్గా పెట్టేశారనమాట.